Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండలంలో aswaraopeta శాసనసభ్యులు jare ఆదినారాయణ మంగళవారం పర్యటించారు. స్థానికులతో కలిసి పలకరిస్తూ వారి సమస్యల పరిష్కారానికి అధికారులను వెంటనే ఆదేశాలు జారీ చేశారు. కోటిన్నర రూపాయలతో నిర్మించిన పలు సీసీ రోడ్లకు ఆయన ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు.
నోటి మాట అన్నావు.
అవన్నీ సార్.
ఇది ఎలిజిబుల్ ఉందిగా ఎంపీ గారు.
సార్.
కొద్ది కొద్ది రోజులు చేస్తాను.
చాలా సంతోషం. ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఏదైతే దళిత వాడల్లో ఎస్సీ సబ్ ప్లాన్ కింద పది కోట్ల రూపాయల శాంక్షన్ తీసుకొచ్చి ఈ మండలాన్ని కూడా దళిత వాడలకు ఇచ్చేటటువంటి ప్రక్రియలో భాగంగా ఈ మండలంలో కూడా ఎస్సీ కాలనీలో కూడా దళిత వాడలు మన సీసీ రోడ్డు ఇచ్చాం. నియోజకవర్గ వ్యాప్తంగా మొట్టమొదటిగా ఎస్సీ సబ్ ప్లాన్ వచ్చినటువంటి రోడ్డు, పూర్తయిన రోడ్డు ఇదే. అంటే ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఇక్కడే మూడు రోడ్లు కూడా ఇక్కడే పూర్తి చేయడం జరిగింది. మొదటి దశలో పూర్తి చేశారు. ఆ ఎవరైతే ఇక్కడ స్థానిక నాయకత్వం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇచ్చిన మాట ప్రకారంగా ఇచ్చిన మాట ప్రకారంగా సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు కల్లా కంప్లీట్గా ఏదైతే ఎస్సీ సబ్ ప్లాన్ రోడ్లు ఉన్నాయో పూర్తి చేస్తున్న మాట ఇచ్చినాం. దానిలో భాగంగా వాస్తవానికి మనం ఆగస్టు సెప్టెంబర్లో స్టార్ట్ చేయాల్సిన రోడ్లు ఇవి. ముందుగానే మనం కొబ్బరికాయ కొట్టిన మరుసటి రోజే స్టార్ట్ చేశారు. చాలా సంతోషం మీ అందరికీ కూడా ఈరోజు మరి ఎస్సీ సబ్ ప్లాన్కు ఇచ్చినటువంటి రోడ్డుని మరి ప్రారంభించే విధంగా చేసినటువంటి ఏ గారు డి గారు సార్ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక నియోజకవర్గం ఒక నాందిగా ముందుకెళ్ళేటటువంటి తరుణం ఇది. ఇక రేపు వాళ్ళు కూడా చూస్తారు, ఇది మంచి రోడ్డు శంకుస్థాపన ప్రారంభించి చూస్తారు.